Hello wonderful ladies, beautiful కాన్సెప్ట్తో వచ్చేసాయి అదరహో అనిపించే బెనారసి మస్రు శారీస్ చాలా బాగున్నాయి. అస్సలు కలెక్షన్ మాత్రం చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. ఒక్కొక్కటి చూసేద్దాము మరి లేట్ చేయకుండా. డార్క్ పర్పుల్ కలర్ శారీ అంతా ఈ విధంగా స్ట్రైప్స్ అండ్ ఒకలాంటి లీఫ్ డిజైన్ ఉంటుంది. గ్రాండ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్తో సూపర్ లుక్ ఇచ్చేస్తున్నాయండి. శారీస్ మటుకు చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా కూడా రాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ కదా, బొటిక్ పీసెస్ అని చెప్పచ్చు. మంచి వీవింగ్ బార్డర్తో అసలు కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ప్రతి కలర్ కూడా దేనికదే బెస్ట్ అన్నట్లు లేదు, మీరే చెప్పండి. అన్ని శారీస్ చూసేయండి. కాంట్రాస్ట్ బార్డర్తో చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. మనం ఇంకొకటి ఏంటి అంటే ఈ బ్లౌజ్ను మల్టీపర్పస్ కూడా యూజ్ చేయొచ్చు. వీటికి ఉన్న అడ్వాంటేజ్ అయితే అదేనండి. బెనారసి మసరు కాబట్టి హ్యాపీగా ఈ బ్లౌజెస్ని పట్టు శారీస్ కూడా వేర్ చేయొచ్చు. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయో. హ్యాండ్ పర్పస్ ఇస్తూ చాలా క్యూట్గా ఉన్నాయండి. వావ్, బ్లూ చూసారు కదా, ఈ కాంబినేషన్ అయితే ఎంతమంది అడుగుతున్నారోనండి. I think దీనికి ఎల్లో బ్లౌజ్ వస్తుంది. చూసారు కదా, ఆనంద బ్లూ అంటారు కదా, ఆ కాంబినేషన్తో గ్రాండ్ పళ్ళు. వావ్, నిజంగా ఇవన్నీ కూడా ఒక అంటే బొటిక్ స్టైల్ థీమ్తో తీసుకుంటారండి. అన్ని శారీస్ పిక్స్ ఓపెన్ పిక్స్తో సహా పెట్టేశాను. ఇవన్నీ కూడా రియల్ పిక్స్ అనమాట. సో పిక్స్ యాడ్ చేస్తాను. నచ్చిన కలర్ అయితే ఒక్కసారి ఎగ్జాక్ట్గా ఏ శారీ నచ్చిందో అదే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్తో అయితే ఒకసారి కాంటాక్ట్ అయ్యి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీకు నచ్చితే ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఖచ్చితంగా ఎగ్జాక్ట్ పిక్ అండి. మళ్ళీ అంటే హాఫ్ అన్ అవర్ తర్వాత వన్ అవర్ తర్వాత చేంజ్ చేస్తున్నారు, సారీ. ఎందుకంటే వన్స్ ఆర్డర్ ప్లేస్ అయ్యాక చేంజ్ చేసే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ, ముందే చెప్తున్నాను. ఇక పిన్ కోడ్తో సహా కాంటాక్ట్ నెంబర్తో సహా నీట్గా మెన్షన్ చేయండి. సో మొత్తం వీడియో చూసేయండి. నచ్చిన సారీ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. రానున్న దసరాని మరింత కలర్ఫుల్గా ఎంజాయ్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసి అందరూ టీమప్ లేదా ఇప్పుడు బాగా గ్రూప్ సారీస్ బాగా ఎక్కువయ్యాయి కదా, రానున్న దసరా పండగకి కోలాటంకి అయితేనేమి బతుకమ్మ పండగకి అయితేనేమి చాలా బాగుంటాయండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తున్నాయి కదా, మరీ ఓ హై కాస్ట్ కాకుండా కంఫర్టబుల్గా ఉంటాయి. మెయిన్ ఇలాంటి గేమ్స్కి అయితేనేమి దేనికైతేనేమి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. అసలు బెనారసీ మస్రు అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వేర్ చేసినా కూడా మనకి ఏ మాత్రం చిరాకు అనిపించదండి. అంత బాగుంటాయి ఫ్యాబ్రిక్ అన్నది. అసలు ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తామన్నమాట మనము, అంత క్యూట్. ఇంకా చెప్పనవసరం లేదు, మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది మస్రు ఫ్యాబ్రిక్ గురించి. సో ఈ విధంగా జెరీ స్ట్రైప్స్తో వీవింగ్తో ఉండడం వల్ల గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఒక పట్టు శారీ వేర్ చేస్తే ఏ మాదిరి లుక్ ఉంటుందో అదే లుక్ ఇక్కడ వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, శారీ పిక్స్ కూడా నేను యాడ్ చేశాను. ఇక్కడ క్లియర్గా మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, sorry for that. Only PhonePe, GPay same number screen మీద స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్తోనే మీరైతే ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది అండి ఆ cute video on these beautiful munga mashru saris. అదేనండి ఈ బెనారసి ముంగా మస్రు శారీస్. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అదే చేత్తో షేర్ చేసేయండి. Thank you, thank you for watching.